మా వారైతే శివాలయంకి అయితే వెళ్తారండి. శివాలయంకి వెళ్ళొచ్చాక ఇలాగా చక్కగా రుబ్రోలకి నామాలు గట్ట పెట్టి ఇలా పూలు గట్ట పెట్టి దేనికి ఆ నీళ్ళ అభిషేకం అయితే చేస్తారు డైలీ అనమాట. ఒక్క సోమవారం అని కాదు, నిత్యం జలాభిషేకం అయితే చేస్తూ ఉంటారు ఈ రుబ్రోలకి. చక్కగా వినాయకుడితో అందంగా కనిపిస్తుంది కదా. ఇంకా ఈ రోజు అయితే మా ఊర్లో దుర్గమ్మ తల్లి తీర్థం అయితే జరుగుతుందండి. ఫైవ్ డేస్ జరిగిద్ది అనమాట. ఇది ఫస్ట్ డే. మేము ఇంకా గుడికి అయితే వెళ్ళి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేటప్పటికి మా అత్తగారు అయితే చక్కగా ఇస్త్రీ అయితే చేసుకుంటున్నారు బట్టలని. ఎందుకంటే మాకు ఇంకా ఎదర మ్యారేజెస్ కొన్ని కొన్ని ఫంక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకనేసి అత్తయ్య గారు అయితే ఇస్త్రీ చేసుకుంటున్నారు. నేనైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను. పిల్లల్ని స్కూల్కి అయితే పంపేసామండి. టిఫిన్ పెట్టేసి పిల్లల్ని అయితే పంపించేసాను. నేనైతే పప్పు టమాటా వండుదామనేసి నేనైతే పప్పు అయితే ఉడకపెట్టుకుంటున్నాను అనమాట. ఏంటండి కంపల్సరీ పప్పు లేనిదే ఈ సమ్మర్లో అస్సలు అన్నం తినబుద్ధి అవ్వదు కదా. మాకైతే అసలు పప్పు చారు చారు ఏదోటి కంపల్సరీ ఉండాలన్నమాట. లిక్విడ్ టైప్ ఉన్నదే కొంచెం తినబుద్ధి అవుతుంది. ఎక్కువ ఈ కర్రీస్ అయినా కూడా తినబుద్ధి అవ్వనమాట. ఇంకా పప్పు టమాటా అయితే మా అందరి ఫేవరెట్. చాలా డేస్ అయ్యింది పప్పు టమాటా చేసి. ఇంకా అందుకనేసి పిల్లల కోసమని పప్పు టమాటా అయితే వండుతున్నా. అప్పటికే చాలా లేట్ అయిందనమాట. పప్పుచారు కాద్దామనేసి అనుకున్నాను కానీ పప్పుచారు కాసే అంత టైం లేదు, పిల్లలు ఇంకా వచ్చేస్తారనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు టమాటా అయితే వండుతున్నాను. ఇంకా ఏంటంటే ఈ ఫైవ్ డేస్ దుర్గమ్మ తల్లి తీర్థం అయితే చాలా బాగా చేస్తారనమాట. ఫస్ట్ డే రోజు మేమైతే గుడికి వెళ్ళి వచ్చేసాము. నెక్స్ట్ డే మేమైతే నైవేద్యం అయితే పెట్టుకుంటామండి. ఇంకా అన్నం ఒక పక్కన పప్పు పెట్టేసి చింతపండు నానబెట్టేసాను అనమాట. పిల్లలు వచ్చే టైం అయింది కదా, అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నాను. పప్పు టమాటా అయినా పప్పుచారు అయినా సాంబార్ అయినా ఏదైనా కానీ ఈ ఈ టిప్ అన్నది ఫాలో అవ్వండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. పప్పు అన్నది పప్పుని తాలింపు పెట్టేశాక ఇంక మనం గ్యాస్ మీద అన్నది పెట్టుకోము కదా, చక్కగా ఇలా తాలింపు పెట్టేశాక మనం పప్పుని ఒక్క టూ మినిట్స్ అయినా బాయిల్ చేసుకున్నారంటే ఈ తాలింపుతో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అని నిజంగా చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనం తాలింపులో ఇది ఒకసారి ఇలా మనం మరగనిస్తాం కదా, దాని తాలింపులో ఉన్న టేస్ట్ అన్నది తిరిగి టేస్ట్గా ఇంకా బాగుంటుంది. ఇంకా పెరుగు అయితే తోడంటేసాను, అది తోడుకుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను అనమాట.
తోడేసుకుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, గట్టిగా తోడుకుంటుంది, పులుపు కూడా లేకుండా బాగుంటుంది అనమాట. ఇంకా నేను పప్పు తాలింపు పెట్టేశాను కదా, పిల్లలైతే వచ్చేసారు. వాళ్ళ కోసం అనేసి నేను ఇక్కడ వడియాలు అన్నవి వేపుతున్నాను అనమాట. అయితే వాళ్ళకి పిల్లలకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది కానీ తినరు కదా. బెండకాయ వడియాలు అంటారండి మా పిల్లలు, బెండకాయ డిజైన్లా ఉంటుంది అనేసి ఇంక ఈ వడియాలు అయితే తెచ్చుకున్నారు. మాకైతే అప్పడాలు వేపుకున్నాం, పిల్లలకు మాత్రం ఇవి అయితే తెచ్చుకున్నారు. అందుకనేసి పిల్లల కోసం అవి అయితే వేపాను. ఇవి మా కోసం, ఇవి పిల్లల కోసం అనమాట. ఇంకా పిల్లలకి అన్నం పెట్టేయాలండి, టైం అవుతుంది కదా, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలిద్దరికి అన్నం పెట్టేసి వడియాలు వాళ్ళకైతే ఇచ్చేసాను. చక్కగా తింటూ మాతో కూర్చుని మాట్లాడుకుంటూ తింటారనమాట. పప్పు టమాటా సూపర్ అని చెప్తుంది. ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక మా వారైతే పొలం నుండి వచ్చారండి. ఇవి మినుములు అంట, ఇవాళ మినప చేను తీయించారండి. దాని గురించి మినుములు బత్త అయితే తెచ్చారు. ఇది ఒక బత్త, ఇంకొక బత్త చిన్న బత్త అయింది, రెండే అయినాయి అన్నమాట. ఇది పైన తుక్కు అన్నది ఎందుకు వేసారంటే మినువులు కింద పడకుండా ఉండాలని పైన తుక్కు వేసుకుని అయితే తీసుకొచ్చారు, మినువులు కిందకి కారకుండా ఉండడానికి. ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. పెద్దగా ఇవి కూడా పెద్దగా పండలేదండి. ఈ సా ఈ బత్త ఒకటి, ఆ బత్త ఒకటి అయినాయి అంట. ఇవైతే తీసుకొచ్చారు, చూడండి ఎలా ఉన్నాయి అన్నది. ఈ పైన ఉన్న తుక్కు అంతా తీసేస్తున్నాం. ఇందులో ఉన్న మట్టి బెడ్లు అయితే చాలా ఉంటాయండి. అవన్నీ మనం చెరగాలన్నమాట. చాట్లో వేసి తుక్కుని మినువుల్ని అవన్నీ సపరేట్ తీసేయాలి. చాలా టైం అయితే పడుతుంది అనమాట. ఇంకా ఇవి అయితే ఇలా ఉన్నాయి కదా, ఇవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా ఇలా ఉన్నాయి చూడండి, ఎంత మట్టి బెడ్లు ఉన్నాయో. ఈ మట్టి బెడ్లన్నీ తీసేసి తుక్కు పక్కకు తీసేసి మనం మినువులు అనేవి సపరేట్గా పెట్టుకుంటాము. అలా అయితేనే కొన్ అమ్మడానికి కొంచెం బాగుంటుంది కదా, అందుకనేసి ఇలా అయితే చేసేసుకుంటాము. ఇంకా నేను ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాను చూసారా. ఇంకా మా వారికి అయితే భోజనం పెట్టేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుని మూడు ఆ టైంకి మళ్ళీ పొలం వెళ్తుంటే అప్పుడు నేను మళ్ళీ పుచ్చకాయ ఉందనేసి అదైతే కోస్తున్నాను అనమాట. పుచ్చకాయ అయితే మంచి ఎర్రగా చాలా బాగుంది, కానీ తినడానికి టేస్ట్గా అయితే బాగాలేదన్నమాట అది. ఏంటి నేను నవ్వుకుంటున్నాను ఏంటా అని అనుకుంటున్నారా? ఇక్కడ అయితే నేను పుచ్చకాయ కోస్తుంటే మా అత్తయ్య గారు జాగ్రత్తలు మా అత్తయ్య గారు అన్నారనమాట. ఈ కాయ కూడా తీయకూడదు నాకు తెలుసు అనేసి పంచదార వేసుకుని స్పూన్ వచ్చుకుని గిన్నె ఇచ్చుకుని వచ్చారు. ఎందుకంటే దీనికన్నా ముందు రెండు కాయలు కోసాము, అవి కూడా తీయగా లేవన్నమాట, సప్పగా ఉన్నాయి. చూడటానికి అంత ఎర్రగా ఉన్నా కానీ తినడానికి అసలు తీపే లేవు. ఇంకా మా అత్తయ్య గారికి అది అర్థమయ్యి ఈ కాయ కూడా అలాగే ఉంటుంది అనేసి గెస్ చేసేసి పంచదార వేసుకుని స్పూన్ ఉచ్చుకుని వచ్చేసారనమాట.
ఇంక నేను ఇచ్చిన ఆ ముక్కని ఆ పంచదార ముక్కలు పంచదారలో వేసుకుని మిక్స్ చేసుకుని తింటున్నారు. ఇంకా మా వారికి కూడా ఒక ముక్క ఇచ్చేసాను. ఆయన తినేసి పొలం వెళ్ళాలి కదా, అస్సలు ఖాళీ ఉండదండి ఆయనకి. ఫిబ్రవరి కాడ నుంచి మే వరకు కూడా అస్సలు ఖాళీ ఉండదు. మొక్కజొన్న ఓ పక్క నుంచి, మినప చేను ఓ పక్కనేమో వంగ తోట, ఇంకో పక్క నుంచి ఏమో జీడి గింజలు, నిమ్మకాయలు కోస్తూనే ఉంటారనమాట. ఒక్కరే చేసుకోవాలండి, ఎందుకంటే ఆయనకి అన్నదమ్ములు లేరు కాబట్టి ఆయన ఒక్కడే మేనేజ్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ పుచ్చకాయ ముక్క నేను కూడా తింటున్నాను కదా అనేసి నన్ను కూడా తీస్తున్నారు. పుచ్చకాయ పెద్దగా స్వీట్ లేదు కదా, నాకైతే అస్సలు తినబుద్ధి అవ్వడం లేదు. అందులోనూ జ్యూస్ చేసుకుని తాగితే బాగుంటుంది అనేసి నేను జ్యూస్ అయితే చేద్దాం అనుకున్నా, కానీ కాయ చిన్న కాయే కదా అనేసి నేను ఇంకా జ్యూస్ గట్టా ఏం చేయలే. ఇంకా ఆ బత్త వచ్చేసి పిల్లలిద్దరికైతే ఉంచేసాము వాళ్ళు స్కూల్ నుంచి రాగానే. అదిగోండి చెప్పానా, ఆ పంచదార ఆ గిన్నెలో వేసుకుని కలిపేసుకుని ఆ ముక్కల్ని అలా తింటున్నారు మా అత్తయ్య గారు. చప్పకుంటే అస్సలు తినబుద్ధి అవ్వదు కదా అందుకనేసి. ఇంకా నేనైతే ఆ బద్ద ఉంచేసాను కదా, పిల్లలు రాగానే ముక్క కోసి వాళ్ళకు కూడా పెట్టేస్తాను. ఇంకా అవి తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇలాగైతే గడిచిందండి ఈరోజు.